Hello friends, welcome back to our channel. ఓవైపు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు ప్రభుత్వంలో బిజీ బిజీగా ఉంటే, మరోవైపు అక్కడి పరిణామాలను నిశితంగా గమనిస్తున్న ప్రపంచ దేశాలు ఎలా ముందుకెళ్లాలి అన్నదానిపై చర్చలు జరుపుతున్నాయి. ముఖ్యంగా అమెరికా, రష్యా తాజాగా భారత్తో ఉన్నత స్థాయి చర్చలు జరిపింది. రష్యా సెక్రటరీ జనరల్ నికోలాయ్ పాత్రుషేవ్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో భేటీ అయ్యారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆఫ్ఘనిస్తాన్లోని ప్రస్తుత పరిణామాలతో పాటు భవిష్యత్తులో ఆ దేశంతో ఎలా వ్యవహరించాలన్న దానిపై ఇరు దేశాలు చర్చలు జరిపాయి. మరోవైపు ప్రధాని మోదీ విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తోనూ రష్యా సెక్రటరీ జనరల్ సమావేశమయ్యే అవకాశం ఉంది. అటు అమెరికా సైతం భారత్తో చర్చలు జరుపుతోంది. ఇప్పటికే ఢిల్లీలో అడుగుపెట్టిన సిఐఏ చీఫ్ విలియం బర్న్స్ నేతృత్వంలోని అమెరికా ప్రతినిధి బృందం కూడా అజిత్ దోవల్తో భేటీ అయింది. తాలిబాన్ ప్రభుత్వ ఏర్పాటు తర్వాత ఉత్పన్నం కానున్న అనేక సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. అమెరికా ఇటు భారత్తో పాటు పాకిస్తాన్తోనూ చర్చలు జరపనుంది. ఇందుకోసం సిఐఏ చీఫ్ విలియం బర్న్స్ నేతృత్వంలోని అమెరికా ప్రతినిధి బృందం పాక్ వెళ్లనుంది. ఆఫ్ఘన్ పరిణామాలు వేగంగా మారిపోవడంతో పాటు అక్కడ ప్రభుత్వం కూడా ఏర్పాటైంది. ఇక పాలనను పరుగులు పెట్టించడమే తరువాయిగా ఉంది. ఈ తరుణంలో వారి పాలన ఎలా ఉండబోతుందన్న భయం ప్రపంచ దేశాలను బట్టి పీడిస్తోంది. రిపీట్. ఈ తరుణంలో వారి పాలన ఎలా ఉండబోతుందన్న భయం ప్రపంచ దేశాలను పట్టి పీడిస్తుంది. ముఖ్యంగా తాలిబన్ల క్యాబినెట్లో ఉగ్రవాదులుండటం అగ్రదేశాలను ఆలోచనల్లో పడేస్తుంది. ఈ విషయంలో అమెరికా, రష్యా మల్లగుల్లాలు పడుతున్నాయి. దీంతో ఆఫ్ఘన్ తాజా పరిస్థితులు, భవిష్యత్తులో తలెత్తే పరిణామాలపై భారత్తో ఉన్నత స్థాయి చర్చలు జరుపుతున్నాయి. కొత్తగా ఏర్పడిన తాలిబన్ల ప్రభుత్వంలో తాలిబనేతరులకు, మహిళలకు స్థానం కల్పించలేదు. పైగా పేరుమోపిన ఉగ్రవాదులకు స్థానం కల్పించారు. అందులోనూ సిరాజుద్దీన్ హక్కానీకి చోటివ్వడం అందరినీ నివ్వెరపరుస్తుంది. అమెరికా అతడిపై ముప్పై ఏడు కోట్ల రూపాయల రివార్డును ప్రకటించి ఉంది. ఇదే ఇప్పుడు అగ్రదేశంతో పాటు అన్ని దేశాల ఆందోళనకు కారణమైంది. కొత్త తరహా పాలన అందిస్తామని తాలిబన్లు మాటలు చెబుతున్నా చేతులు చూస్తుంటే మాత్రం రిపీట్ చేతలు చూస్తుంటే మాత్రం వారి పాలన పాత తరహాలోనే కొనసాగుతుందా అనే భయాందోళనలు నెలకొన్నాయి. అందుకే రష్యా, అమెరికా ప్రతినిధులు భారత్తో చర్చలు జరుపుతున్నారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for.